20 years of excellence. Sun International Institute of Tourism and Management.
వినోదం ఫస్ట్ క్లాస్ అయిన సినిమా అది.
<laughs>
అన్నిటికంటే ఒక సెంటిమెంటల్ ఇది మాతృదేవోభవ.
యాహ్! ఏడిపించేస్తారు సార్.
మాతృదేవోభవ మగవాళ్ళు కూడా ఏడ్చి బయటకు వచ్చిన సంఘటనలు ఉన్నాయి ఆ సినిమా చూసి. అంత గొప్ప సినిమా.
యాహ్! ఆ మూవీలో కూడా ఆ క్యారెక్టరైజేషన్ గాని, మీరు అంటే చారుహాసన్ గారు ఇద్దరు.
అవును, చాలా మంచి సినిమా అది.
యాహ్! అండ్ నాటక రంగానికి సంబంధించి అయితే మీరు సాధించిన అద్భుతాలు గాని, 6 నంది అవార్డులు గాని నిజంగా చాలా ప్రత్యేకమైనవి అనిపిస్తాయి సార్.
ఏ అందరితో పాటే మనం ఉండండి అంతే, మన ఏదో ప్రత్యేకత ఏం లేదు.
హ్మ్.
మనం చేసుకుంటూ పోతున్నాం, అవి వస్తూ ఉన్నాయి అంతే. వచ్చినప్పుడల్లా ఆహ్వానించాం.
యాహ్!
మనం అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకున్నాను.
హ్మ్.
ఆ అవకాశాలు సక్సెస్ అవటం మూలన మనకి అవార్డులు, రివార్డులు ఇవన్నీ రావటం జరిగింది.
యాహ్! కానీ ఇన్ని రావడం అనేది కూడా చాలా తక్కువ మందికి అది మరి సాధ్యమవుతది కదా సార్. అందులో మీరు కూడా ఒకరు.
అదే అంతే, నేను ఒకడు అంత వాళ్ళలో నేను కూడా ఒకడిని.
యాహ్! హ్మ్.
దీని అంతటి కారణం సద్గురు సాయిబాబా, భగవంతుడు.
హ్మ్.
వాళ్ళ అండలేనిదే మనకి ఏం సాధించలేము.
సార్ మంచి డివోషనలా సార్ మీరు ఫుల్‌గా?
నేను సాయిబాబా భక్తుడినండి.
ఓకే.
గురువు, సద్గురువుగా నాకు వెంకటేశ్వర స్వామి దేవుడు.
ఓకే. హుహుహు.
అట్లా ఇద్దరి మీద నాకు బాగా నమ్మకం ఉంది.
ఓకే. సార్ ఇప్పటివరకు అప్రాక్సిమేట్‌గా ఎన్ని మూవీస్ చేసుంటారు సార్?
ఒక 250 పైనే చేస్తుంటాను.
250 పైన. అండ్ సార్ మీ వాయిస్ ఇప్పటికి ఆ బేస్ కానీ అది వింటూ ఉంటే అరే! మా ఎట్లొస్తది సార్ అసలు అనిపిస్తది సార్.
అంటే వాయిస్ కొన్ని వేషాలకి బాగా సూట్ అయ్యింది నాకు అనేది.
హ్మ్.
అంటే ఆల్ ఇండియా రేడియోలో కూడా నేను ఆడిషన్ ఆర్టిస్ట్ని.
హ్మ్.
అందులో విశ్వనాథ్ సత్యనారాయణ గారి 1000 పడగల్లో ఆ క్యారెక్టర్కి బాగా సూట్ అయిందని చాలామంది చెప్పారు.
హ్మ్.
అది బాగా బాగా మంచి పేరు వచ్చిందండి విశ్వనాథ్ సత్యనారాయణ.
ఓకే.
ఇవన్నీ ఉగాది, ధర్మచక్రం నాయుడు గారి సినిమా, అది రామానాయుడు గారి సినిమా ధర్మచక్రం, చాలా మంచి క్యారెక్టర్ అది.
యాహ్! ఆ! సార్ ఎన్నో ఎన్నో షీల్డ్స్ గాని, మీరు సాధించిన అవార్డ్స్ గాని అన్నీ చూస్తూ ఉంటేనే అరే! ఇందులో కనీసం ఒక పావు వంతైనా గానీ మాలాంటి వాళ్ళం మేము సాధిస్తే చాలా బావుంటుందని కూడా అనిపించేలా ఉంది సార్ ఇదైతే.
మీకు పావు వంతు కాదు, 100% సాధించేంత వయసు ఉంది ఇంకా మీకు, కాబట్టి సాధిస్తారు.
కానీ సార్ <laughs> మీ బ్లెస్సింగ్ సార్.
ఆ జీల్స్ ఉండాలి, మనం చేయాలి, ఏదన్నా తాపత్రయం ఉండాలి, దాని మీద కృషి చేస్తే అందరికీ వస్తుందండి.
యాహ్! హ్మ్.
అందులో ఇదేం గొప్ప విషయం ఏం కాదు, ఇది అందరూ సాధిస్తారు.
యాహ్! సార్ మీ ఇల్లయితే బాగా చూపిచ్చారు. అండ్ అలాగే ఏంటంటే మీకొచ్చిన అవార్డ్స్ గాని, రివార్డ్స్ కానీ చాలా సూపర్బ్ అంటే సూపర్బ్ సార్. sir ఎలా ఉంది సార్ జీవితం ఇప్పుడు?
Thank you. బాగుంది. ఈ ఏజ్లో సంతోషంగా మనసు ఎంతో ఉండటమే కావాలి కదా, అది పుష్కలంగా ఉంది నాకు.
హ్మ్. ఓకే. అండ్ సినిమాలు గాని, సీరియల్స్ గాని ఏమన్నా చేస్తూ ఉన్నారా ప్రెజెంట్?
చేస్తూనే ఉన్నాను రెగ్యులర్గా. అంటే ఈ మీడియాకి మనకి రిటైర్మెంట్ లేదు కాబట్టి టీవీలు ఇప్పుడు రంగులాటం అనే సీరియల్ చేస్తున్నాను ఈ టీవీకి.
హ్మ్.
మొన్నటిదాకా ఫిలిమ్స్ 2-3 చిన్న సినిమాలు ఏవో చేశాను. హరిహర వీరమల్లు అని చేశాను. అది ఈ నెలలో రావాలనుకుంటున్నాను బహుశా.
Yes.
అట్లా ఏదొస్తే అది అవకాశాన్ని పోనివ్వకుండా అందిపుచ్చుకుంటున్నానండి అంతే.
ఓకే.
నేను వాటి వెంబడి పరిగెత్తకుండా కంఫర్టబుల్గా చేస్తున్నాను
ఓకే. సో ఉరుకు లేదు, పరుకు లేదు.
అంతే.
సో ప్రశాంతంగా.
ఉరుకులు పరుగులు లేకుండా ప్రశాంతంగా చేసుకుంటున్నాను.
ఓకే సార్, మరి ఒక్కసారి మీ జీవితంలో ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఎక్కడ మొదలైంది, ఎటు వెళుతుంది అని ఎప్పుడైనా అనుకున్నప్పుడు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే ఇప్పుడు అనుకుంటున్నాం, అది వరకు అనుకోవాలి ఎటు నుంచి ఎటు వెళ్ళాలి మనం, ఇటు వెడితే బాగుంటుందా లేకపోతే ఇక్కడ సెటిల్ అవుతుందా అనేది అనే అండర్స్టాండింగ్ ఆ రోజుల్లో రాలా. ఏదొస్తే అది చేసుకుంటూ వచ్చాను గాలివాటంలాగా. ఏదొస్తే అది. ముందు నేను విజయవాడలో పుట్టాను.
యా.
విజయవాడలో కల్చరల్ యాక్టివిటీస్, ఈ నవరాత్రులు అవి జరిగినప్పుడు నాటకాలు అవి ఇవి చూస్తుండేవాడిని. అప్పుడు ఆ రోజుల్లోనే 60s అసలు సినిమాకి ఒక గోల్డెన్ పీరియడ్, బ్రహ్మాండమైన సినిమాలు వచ్చాయన్నమాట.
యా.
అవన్నీ చూడటం, ఎన్టీ రామారావు గారు అంటే ఒక లైకింగ్, ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళలాగా ఉండాలనే దీంతో రంగస్థలం మీదకి అవకాశం వచ్చింది 1963లో. అంటే స్కూల్లో చదువుతున్నప్పుడు ఒకళ్ళు ఏదో మా సీనియర్ ఒక ఆయనతో నాటకం చేస్తూ నువ్వు కూడా ఒక వేషం అయ్యారంటే వేశాను అది.
ఓకే.
అక్కడి నుంచి దాని మీద ఇంట్రెస్ట్ పుట్టింది. సో రేపు పొద్దున చూడగానే నిన్న అది వేసావు కదా అనేటప్పటికి ఓహో మనకేదో గుర్తింపు వస్తుంది అని ఒక ఆశ కలిగి అది కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. అది కంటిన్యూ చేసుకుంటూ వచ్చి నేను కాలేజీ స్టడీస్కి వచ్చేటప్పటికి కల్చరల్ సెక్రటరీగా నేను కంటెస్ట్ చేశాను. 2 years చేశాను కల్చరల్ సెక్రటరీగా. డ్రామాలు అవి కండక్ట్ చేశాను. పెయింటింగ్ ఎగ్జిబిషన్ పెట్టేవాడిని, 2 years పెట్టాను.
ఓకే. ఫస్ట్ నుంచి కళల మీద బాగా ఆసక్తి అనేది ఉంది.
ఆ కళల మీద బాగా ఇంట్రెస్ట్ ఉందండి, ఎందుకంటే దానికి కారణం బ్యాక్గ్రౌండ్, మా ఫాదరు చిత్రకళ అని ఒక సినిమా మ్యాగజైన్ నడిపేవారు నా చిన్నతనంలో.
ఓకే. ఓకే. ఆహాహా.
50s 60sలో విజయవాడ నుంచి వచ్చింది ఒక సినిమా పత్రిక, అది మా ఫాదర్ది అనమాట. మిగతావన్నీ మెడ్రాస్లోనే ఉండేవి పత్రికలన్నీ, ఇదొక్కటి విజయవాడ నుంచి వచ్చేదనమాట.
ఓకే.
సో మా ఇంట్లో ఆ మాటలు మాట్లాడుకోవటం కానీ లేకపోతే ఆ ఫోటోలు చూడటం ఇవన్నీ అలవాటయ్యి కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ పుట్టింది. సో సినిమా అనేది అప్పట్లో మనకు అందుబాటులో లేదు, అక్కడ ఉంది, మెడ్రాస్లో ఉంది కదా అదంతా, అప్పుడంతా అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది ఆల్రెడీను.
యా, అవును సార్.
సో తర్వాత ఇలా నాటకాలు అవి వాటి మీద నాటకాల్లో బాగా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి బాగా వేయటం మొదలుపెట్టాను. దాంతో ఏవో అవార్డ్స్ అవి వస్తుండేవి. సో ఆ ఇంట్రెస్ట్తో నేను ఇక్కడ హైదరాబాద్లో జాబ్ కోసం వచ్చాను.
జాబ్ కోసం వస్తే ఆర్టీసీలో వాళ్ళకేదో ఒక నాటకం వేస్తున్నారు, నేను ప్రైవేట్ జాబ్ చేస్తూ వాళ్ళకి ఏదో హెల్ప్ చేశాను, వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ అదంతా చేసి పెట్టాను అనమాట. అది సక్సెస్ అయింది.
ఓకే.
అది నెంబర్ 1 పొజిషన్లో వాళ్ళకి బెస్ట్ ప్రొడక్షన్ అంటారు దాన్ని నాటకాల భాషలో. అది వచ్చేటప్పటికి వాళ్ళు నన్ను తీసుకెళ్ళి ఒక ఆఫీసర్కి కలిపి, ఇతను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు సార్, మనకుంటే మనకి అసెట్ అవుతాడు అని చెప్తే వాళ్ళు ఆర్టీసీలో జాబ్ ఇచ్చేసారు.
ఓకే.
నేనే ఒక ఎగ్జామ్ రాయటం కానీ ఒక ఇది కానీ లేకుండానే వచ్చింది. అట్లా డ్రామా నాకు హెల్ప్ చేసింది. ఆ తర్వాత మాకు ఆర్టీసీలో రిక్రియేషన్ క్లబ్ ఉండేది. ఆ రిక్రియేషన్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊళ్ళో కల్చరల్ మీట్స్ పెడుతుండేవాళ్ళు అనమాట.
ఓకే.
సో దాంట్లో పార్టిసిపేట్ చేయటం, ఆ నాటకాలని బయట కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయటం, ఇవన్నీ జరిగి కొంత రివార్డ్స్ అవి ఇవి మా డిపార్ట్మెంట్కి ఇచ్చేప్పటికి వాళ్ళు కూడా they felt happy.
Yeah!
So మన డిపార్ట్మెంట్కి పేరు తెస్తున్నాడు ఆర్టీసీ శర్మ అనేవాళ్ళు అప్పుడు.
ఓకే.
అదే ఆ పేరు అట్లా పిలిచేవాళ్ళు అనమాట.
పేరు అలా పిలిచేవాళ్ళనమాట మీరు.
సో ఆర్టీసీకి కూడా మంచి ఇది వచ్చిందని వాళ్ళు కూడా నాకు ప్రమోషన్ కూడా అట్లాగే ఇచ్చారు.
ఓకే.
సో డ్రామాలు అది అచీవ్మెంట్స్ మీదే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది, అట్లా వచ్చాను.
ఓకే.
ఆ సందర్భంగా నాకు ఈటీవీ పెట్టినప్పుడు, దూరదర్శన్లో పెట్టినప్పుడు, ఫస్ట్ దూరదర్శన్ కదా 77లో, ఇంకా సెప్టెంబర్లో అక్టోబర్లో అది లాంచ్ అవుతుండగా ఈ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి కదా అని ఓ ముచ్చట్లు అనే కార్యక్రమం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మా కోట శ్రీనివాసరావు, నేను, మా డైరెక్టర్ దేశరాజు హనుమంతరావు గారని ఆయన, మేము ముగ్గురం పార్టిసిపేట్ చేసాం.
హ్మ్.
ఫస్ట్ డే టెలికాస్ట్ అయినట్ట ముచ్చట్ల ప్రోగ్రాం అనమాట.
ఓకే. ఓకే.
అవి ఆ దూరదర్శన్లో చూసి చూసి అట్లూరు రామారావు గారు ఉషా కిరణ్ పెట్టిన ఈనాడు పెట్టిన తర్వాత ఈటీవీలో ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేశారు. అట్లా అలా జరిగింది.
అంటే ఈ అన్ని ప్రయాణం అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నట్టు.
ఒకదాని తర్వాత ఒకటి అట్లా అవకాశాలు వచ్చాయండి నాకు.
ఆహా!
అవకాశాలు వచ్చాయి. నేను ఎప్పుడు ఇప్పుడు కొంతమంది ఆ రోజుల్లో ఆల్బమ్స్ పెట్టుకుని ఫోటోలు ఇట్లా ఇవన్నీ కొంచెం ప్రొఫైల్ అని అట్లా పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. యాహ్! Yes sir.
తప్పులేదు, అంటే మనం ఎవరో తెలియాలిగా మరి వాళ్ళకి, ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్లకి తీసుకొని వెళ్తుండేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో కూడా నేను అలా చేసేవాడిని కాదు.
హుహు.
నేనేదో ఆఫీసులో పని, సాయంత్రం నాటకం రిహార్సల్ చేసుకునేవాడిని. ఎవరన్నా పిలిస్తే ఆ పూట లీవ్ పెట్టేసి వెళ్ళి ఆ సినిమాలో యాక్ట్ చేయడం అట్లా వస్తుండేవాడిని. అలాగే టీవీ చూసిన తర్వాత సినిమాకి వచ్చింది.
హ్మ్.
సినిమా అట్లూరు రామారావు గారు వాళ్ళే శ్రీవారికి ప్రేమలేఖ, అందులో నా ఫ్రెండ్ అవ్వటం వలన అతను ఆఫర్ చేశాడు.
ప్రేమలేఖలు.
సో అక్కడి నుంచి సినిమా ఇది కూడా ప్రారంభమైంది.